నమస్తే, నేను ప్రశాంత్. ఇండియన్ యూట్యూబర్స్ మీద కేంద్ర నిఘా కన్నేసిందా? మరి ఎలా ఉండబోతుంది? ముఖ్యంగా naa anveshana యూట్యూబర్ మీద ఎలా ఉండబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు యూట్యూబర్స్ మీద కేంద్రం నిఘా కన్నేసిందని చెప్పేసి చాలా వినిపిస్తూ ఉంది. ఇందులో ముఖ్యంగా naa anveshana పేరు ఎక్కువ వినిపిస్తూ ఉంది. సో మరి ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి, పెహల్గాం ఉగ్రవాది దాడి జరిగిన తర్వాత అసలు అది ఎలా జరిగింది, ఎలా చేశారు ఆపరేషను అనే దాని మీద జనరల్గా కేంద్ర నిఘా సంస్థలు సెట్ చేస్తుంటాయి, అధ్యయనం చేస్తుంటాయి. అక్కడ ఉండేటువంటి ఆనవాళ్ళని తీసుకొని ఫోరెన్సిక్ పంపించడం, తర్వాత ఆపరేషన్ వెనక ఎవరెవరు కోఆపరేట్ చేశారు, ఎలా కోఆపరేట్ చేశారు, ఇవన్నీ వాళ్ళు దర్యాప్తు చేస్తారు. దర్యాప్తులో భాగంగా ఇవన్నీ బయటకు వస్తాయి. అయితే ఈ ఎపిసోడ్కి సంబంధించి పెహల్గాం దాడి జరిగిన తర్వాత ఏమనిపిస్తుందంటే, నిఘా సంస్థలకి ఇంటి దొంగ ఈశ్వరుడు కూడా పట్టలేడు అని అంటారు కదా, ఆ టైప్లో ఇప్పుడు ఉగ్రవాదులకి మన చుట్టూ తిరిగేటువంటి వాళ్ళే, మన చుట్టూ మనతో పాటు తిరిగేటువంటి వాళ్ళే కోఆపరేట్ చేశారనేటువంటిది ఇప్పుడు తాజాగా బయటకు వస్తుంది.
అవును.
ఇప్పుడు jyoti malhotra, ఆవిడ యూట్యూబరు, ఆవిడ మొత్తం ఇప్పుడు ఎన్ఐఏ వాళ్ళకు బయట పెట్టింది.
అవును.
ఎన్ఐఏ వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో కొన్ని కొన్ని అంశాలను బయట పెట్టింది. ఆవిడ బయట పెట్టినటువంటి అంశాల ప్రకారం పాపులర్ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో, ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారు వాళ్ళని, ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉగ్రవాదులతోటి కొంత టచెస్లో ఉన్నారు కొంతమంది అనేది ఆవిడ ద్వారా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. మరి ఎవరెవరితోటి టచ్ ఉండొచ్చు అని అంటే అసలు ఊహించని విధంగా మనకి ఇప్పుడు ఆంధ్రాలో కొన్ని లింక్స్ బయటపడ్డాయి. హఫీజ్ అనే అతను, తర్వాత సలీం అనే అతను, ఇద్దరు బయటపడ్డారు హైదరాబాదును ఉత్తరాంధ్రలో బాంబులు పెట్టి పేల్చేయడానికి.
అవును.
మరి వీళ్ళకేమన్నా వీళ్ళతో ఏమైనా లింకులు ఉన్నాయా ఈ jyoti malhotraకి? ఎందుకనంటే jyoti malhotra వందే భారత్ ఓపెనింగ్ సికింద్రాబాద్లో చేస్తే 2 years back అక్కడికి వచ్చింది ఆవిడ. అక్కడికి వచ్చి ఆవిడ న్యూస్ కవర్ చేసింది. అలాగే ప్రభుత్వ కార్యక్రమాల్లో కేంద్ర మంత్రులు పాల్గొన్నటువంటి సభల్లో, సమావేశాల్లో ఆవిడ కనిపించారు. 2023 నుంచి పాకిస్తాన్కి ఆవిడ వెళ్తూ వస్తూ ఉన్నారు. దాదాపు 30 సార్లు ఏమో వెళ్ళిందని చెప్పి ఇప్పుడు మొత్తం దర్యాప్తులో తేలుతుంది. మరి ఎవరెవరితోటి టచ్లో ఉందంటే పాకిస్తాన్ హై కమిషన్ తోటి, అలాగే పాకిస్తాన్కి సంబంధించిన ఐఎస్ఐ వాళ్ళతోటి టచ్లో ఉంది. అంటే ఐఎస్ఐ ఏజెంట్లుగా వీళ్ళు మారారు. ఇప్పుడు ఐఎస్ఐ ఏజెంట్లుగా మారింది ఎవరంటే యూట్యూబర్స్. యూట్యూబర్స్ నుంచి ఎలాంటి సమాచారాన్ని ఐఎస్ఐ రాబడుతుంది అని అంటే భారతదేశంలో ఉన్నటువంటి రద్దీ ప్రాంతాలు ఏంటి, ఎక్కడ ఏ రోజుల్లో రద్దీగా ఉంటారు ప్రజలు, అలాగే రక్షణ ఏ విధంగా ఉండే ఆ ప్రాంతాల్లో అనేది సమాచారం వీళ్ళ ద్వారా వాళ్ళు సేకరించుకుంటున్నారు. దానికి ఈవిడ బాగా సహకరించింది.
అవును.
ఎవరు? jyoti malhotra. మరి ఈ jyoti malhotraకి ఎవరెవరు కాంటాక్ట్లో ఉన్నారంటే ఆవిడ మొబైల్ని అన్నింటినీ చెక్ చేస్తూ ఉంటే మొత్తం యూట్యూబర్స్ లిస్ట్ వస్తుంది, ఇన్ఫ్లుయెన్సర్స్. వాళ్ళల్లో ముస్లిమ్స్ ఉన్నారు, సింగిల్ ఉన్నారు, ఎక్కువ ముస్లిమ్స్ ఉన్నారు, మిగతా వాళ్ళు ఇతర సింగిల్ కూడా ఉన్నారు. బట్ వాళ్ళకి తెలియదు కదా.
అవును.
ఇప్పుడు jyoti malhotra ఐఎస్ఐ ఏజెంట్ లాగా వ్యవహరిస్తుంది, లేదంటే ఆవిడ గూఢాచార్యం చేస్తుంది అనేది వీళ్ళకి తెలియదు కదా. ఒక YouTuber Jo with travel with Jo అనేది పెట్టారు ఆవిడ. ట్రావెల్ విత్ జో అని చెప్పి ఒక యూట్యూబ్ పెట్టేసి ఇన్స్టాగ్రామ్లో కానీ లేదంటే ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఆవిడ వీడియోస్ పెడుతున్నారు. బట్ ఆవిడ ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ ఉన్నారో ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళతోటి టచ్లో ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆవిడ అకౌంట్లో కూడా కొన్ని కోట్ల రూపాయలు ఉన్నాయని తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనకు ఆంధ్రలో హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్నటువంటి ఇద్దరు అకౌంట్లలో 45 లక్షలు పైగా ఉందని చెప్పి అంటున్నారు అకౌంట్స్లో. మరి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? కోట్ల రూపాయల డబ్బులు ఉగ్రవాదులు వీళ్ళకి ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు? గూఢాచర్యం చేసినందుకు ఇస్తున్నారు. అంటే మన వాళ్ళే, మన దేశంలో ఉండేటువంటి వాళ్ళే, మన వాళ్ళే పాకిస్తాన్కి సహకారం అందిస్తున్నారు. పాకిస్తాన్కి ఐఎస్ఐకి, పాకిస్తాన్ ఐఎస్ఐ దానికి ఏజెంట్లుగా ఉంటున్నారు. మరి ఉగ్రవాదులకు సహకరించింది ఎవరు? మన పహల్గామ్ దాడి జరిగింది. ఈ పహల్గామ్ దాడిలో ఉగ్రవాదులు సహకరించింది ఎవరంటే మన లోకల్గా ఉండేటువంటి వాళ్ళే సహకరించారని చెప్తున్నారు. పైగా ఈవిడ jyoti malhotra ఈ పహల్గామ్ దాడి జరగడానికి ఒక నెల 15 రోజుల ముందో ఏమో అక్కడికి వెళ్ళి ఆ ప్రాంతాలన్నింటినీ షూట్ చేసి అక్కడ ఎలాంటి సెక్యూరిటీ ఉండదు అని చెప్పి వాళ్ళకి మెసేజ్ పంపించారు, కోడ్ రూపంలో పంపించారని చెప్పి అంటున్నారు.
అవును.
ఆ కోడ్ని డీకోడ్ చేసి ఇప్పుడు ఎన్ఐఏ వాళ్ళు పరిశీలిస్తున్నారు. పరిశీలిస్తుంటే అనేక అంశాలు బయటకు వస్తున్నాయి.
ఒక వీడియో కూడా బయటకు వచ్చింది. తను అక్కడ తీసుకున్న ఏదైతే వీడియో ఉంటుందో బార్డర్ దగ్గర, ఆ వీడియో కూడా ఒకటి చాలా వైరల్ అవుతుంది ఇప్పుడు సోషల్ మీడియాలో.
ఇప్పుడు ఆవిడ ఏమేమి వీడియోలు పెట్టారో ఆ యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, టెలిగ్రామ్లో కానీ అన్నీ కూడా సెర్చ్ చేస్తున్నారు ఇప్పుడు ఎన్ఐఏ వాళ్ళు. సెర్చ్ చేస్తే ఒక్కోటి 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 బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ ఎలా ఉన్నారంటే దాదాపు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అంతా కొన్ని గ్రూపులు ఉన్నాయి వీళ్ళకి.
అవును.
ఇప్పుడు స్టేట్ గ్రూపులు ఉన్నాయి, నేషనల్ గ్రూపులు ఉన్నాయి, ఇంటర్నేషనల్ గ్రూపులు ఉన్నాయి. మరి ఇంటర్నేషనల్ గ్రూపుల్లో ఎవరెవరు ఉంటారు ఇన్ఫ్లుయెన్సర్స్? ఆ స్థాయిలో ఉంటారు. ఇప్పుడు jyoti malhotra దాదాపు 16 మందిని పట్టుకున్నారు. ఈవిడతో పాటు 16 మందిని పట్టుకున్నారు. ఈ 16 మంది అలాగే jyoti malhotraకు సంబంధించినటువంటి గ్రూపుల్లో ఎవరెవరు ఉన్నారంటే కొన్ని వందల మంది ఉంటారు. వీళ్ళ గురించి తెలుసో తెలియకో కొన్ని వందల మంది ఉంటారు. ఇప్పుడు ఇంటర్నేషనల్గా బాగా ఫేమ్ ఉంది తెలుగులో ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరున్నారు మనకి ఈజీగా మనకి ఐడెంటిఫై అయితే naa anveshana, ప్రపంచ యాత్రికుడు naa anveshana.
అవును.
అతను ఈ ఉగ్రవాదానికి సంబంధించిన అంశాలను అనేక సార్లు చెప్పారు.
పహల్గామ్ ఉగ్రవాది దాడి జరుగుతుందని చెప్పి ముందే తెలుసు అని చెప్పి ఆయన వీడియో పెట్టాడు. ఉగ్రవాద దాడి జరుగుతుందని తెలుసు, మాకు ముందే తెలుసు, మేము వీడియో పెట్టాం, అయినా కానీ పట్టించుకోలేదు. కేంద్రం ఇంటెలిజెన్స్ కూడా తెలుసు, అయినా పట్టించుకోలేదని చెప్పి ఆయన వీడియో పెడుతూ ఆయన ఏం చేశాడు, అసలు ఉగ్రవాదులకి సహకరిస్తుంది, అలాగే ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినందుకు వాళ్ళ కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ఉగ్రవాదుల నుంచి, సౌదీ నుంచి, యూఏఈ కంట్రీస్ నుంచి వస్తున్నాయని చెప్పి చెప్పాడు అతను. ముస్లిం కంట్రీస్ నుంచి వస్తున్నాయని చెప్పి చెప్పాడు కదా.
అవును.
ఆయన చెప్పింది అదే. ఇప్పుడు వీళ్ళందరికీ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారు. ఆ బెట్టింగ్ యాప్లు ఎవరి అంటే పాకిస్తానీ లేదంటే గల్ఫ్ కంట్రీస్కి సంబంధించిన యూఏఈకి సంబంధించినటువంటి బెట్టింగ్ యాప్లు. ఆ బెట్టింగ్ యాప్లు చైనాకి కూడా సంబంధించినవి ఉన్నాయి. ఆ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తుంది ఎవరు? ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు, ఇన్ఫ్లుయెన్సర్స్. మరి ఇన్ఫ్లుయెన్సర్స్ ఎందుకు ఊరినే ప్రమోట్ చేస్తున్నారంటే డబ్బులు తీసుకుని ప్రమోట్ చేస్తున్నారు. అకౌంట్లో కొన్ని కోట్ల రూపాయలు పడి అంటే అడ్వర్టైజ్మెంట్ ఇస్తే ఏదో 1,00,000 రూపాయలు, 50,000 లేకపోతే 20,000 30,000 ఇస్తారు. కోట్ల రూపాయలు ఎందుకు ఇస్తారు అంటే మీరు ఇన్ఫ్లుయెన్సర్ రూపంలో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఇక్కడ నుంచి ఐఎస్ఐ ఏజెంట్లలాగా పాకిస్తాన్కి సహకరిస్తున్నారు అనేటువంటి అనుమానం ఇప్పుడు ఎన్ఐఏ వాళ్ళు చేస్తున్నారు.
కానీ ఇక్కడ naa anveshana ఎక్కువ ముస్లిమ్స్ని టార్గెట్ చేసి మాట్లాడడము, వాళ్ళ ఫొటోస్ కూడా ఇప్పుడు ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారో అందులోకి వెళ్ళి మెయిన్ ముస్లిమ్స్ని టార్గెట్ చేయడము, ఆ ముస్లిమ్స్ కాస్త మళ్ళీ నాగార్జునని చంపేయాలి అని చెప్పేసి కూడా ఒక వ్యాఖ్యలు చేయడము, అంటే ఎందుకు వీళ్ళనే టార్గెట్ చేస్తాడు అనుకోవచ్చు?
అవును అవును, అంత అగ్రెసివ్గా ఎందుకు చెప్పాడు? నాగార్జున కాల్చిపడేయాలి అసలు అని చెప్పి. నాగార్జున బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేశారు బిగ్ బాస్ షోలో. ఆ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేయడం ద్వారా అక్కడి నుంచి మొత్తం కోట్ల రూపాయలు వీళ్ళకి ఇచ్చి వీళ్ళ దగ్గర నుంచి సమాచారం సేకరించుకున్నారు. ఇదంతా ఒక పెద్ద మాఫియా, ఇంటర్నేషనల్ మాఫియా అని చెప్పాడు కదా అతను వీడియోల్లో.
అవును.
ఇంటర్నేషనల్ మాఫియా ఇదంతా, ఉగ్రవాదులకు సంబంధించినటువంటి లావాదేవీలు, హవాలా మొత్తం ఉంది దీంట్లో అని చెప్పి చెప్తున్నారు కదా. ఆయన వీడియోనే పెట్టాడు కదా. ఆయన పెహల్గాం దాడి జరగక ముందు పెట్టాడు, జరిగిన తర్వాత కూడా వీడియో పెట్టాడు. మరి ముస్లింలు ఎందుకు టార్గెట్ చేశారంటే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో కానీ హైదరాబాద్లో కానీ పోలీసులు అదుపులోకి తీసుకుంది ఎవరు? ముస్లిమ్సే కదా. హఫీజ్ ఎవరు, లేకపోతే సలీం ఎవరు? వీళ్ళిద్దరూ ముస్లిమ్సే కదా. అంటే ఎక్కువగా ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసేటువంటి వాళ్ళు కానీ లేదా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఎక్కువగా ముస్లిమ్సే ప్రమోట్ అవుతున్నారు. ఎలా అవుతున్నారంటే కొన్ని కోట్ల రూపాయలు వచ్చి పడుతున్నాయి విదేశాల నుంచి వాళ్ళ అకౌంట్లోకి. ఆ డబ్బులతోటి వీళ్ళు గేమ్ నడిపిస్తున్నారు. అదే కదా అన్వేష్ చెప్పింది.
అవును.
మరి ఇంటర్నేషనల్ గ్రూప్లో ఇతను కూడా ఉంటాడు. మరి ఇతనికి తెలుసో తెలియకపోతే ఆ వీడియో చేయడు అసలు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, కొన్ని కోట్ల రూపాయలు ఏ విధంగా సంపాదిస్తున్నారు అనేది తన వాళ్ళ గ్రూపులో ఇతను ఉంటాడు కాబట్టి ఇంటర్నేషనల్ గ్రూపుల్లో ఉంటాడు కదా, ఖచ్చితంగా అతను కూడా ఇంటర్నేషనల్ ఇన్ఫ్లుయెన్సర్గా ఇప్పుడు ఉన్నాడు కదా. సో కాబట్టి ఆ గ్రూపులో ఏదో చర్చ జరిగి ఉంటుంది, జరగకుండా అయితే ఉండదు కదా. లేదు అతనికి ఇన్ఫర్మేషన్ ఏదో ఉండి ఉంటుంది, చర్చ జరగకపోయినా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అది అసలు ఆ థాట్ రావడానికి కారణం ఎక్కడో దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే అతను చెవిలో పడి ఉండాలిగా, పడి ఉంటేనే అది వస్తుంది. ఊహాజనితమైన న్యూస్ కాదని చెప్పాడు కదా ఆ రోజున. ఖచ్చితంగా వీళ్ళ అకౌంట్లో కోట్ల రూపాయలు పడుతున్నాయి అంటే వీళ్ళు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తూ అక్కడి నుంచి ఉగ్రవాదుల నుంచి కొన్ని కోట్ల రూపాయలు తీసుకుంటూ వీళ్ళు వాళ్ళకి సహకరిస్తున్నారని చెప్పి చెబుతున్నారు కదా. ఇప్పుడు జ్యోతి మల్హోత్రాని అదుపులో తీసుకుని విచారిస్తుంటే అదే కదా పోలీసులకి తెలుస్తుంది కూడా.
అవును.
సో కాబట్టి మన ఇన్ఫ్లుయెన్సర్స్ ఇప్పుడు ఆల్రెడీ ఇంతకుముందు 2024 ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్లో ఇన్ఫ్లుయెన్సర్స్ లిస్ట్ తీశారు. ఇన్ఫ్లుయెన్సర్స్ లిస్ట్ తీస్తే దాంట్లో చాలామంది మీద కేసులు ఉన్నాయి, డ్రగ్స్ కేసులు, తర్వాత ఈ గంజాయి కేసులు, ఇవి ఉన్నోళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళని ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని క్యాచ్ చేసింది పాకిస్తాన్ ఐఎస్ఐ, పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ అంటే అది వీళ్ళని క్యాచ్ చేసింది. క్యాచ్ చేసి వీళ్ళ నుంచి ఏ సమాచారం కావాలో తెప్పించుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళు జనరల్గా ఏంటి, మన మధ్యలో ఉంటారు, మన మధ్యలోకి వచ్చేసి మన చుట్టుపక్కల మొత్తం ప్రాంతాలన్నింటినీ కూడా షూట్ చేసుకుంటారు. మనం ఎవరు అనుమానించరు కదా, ఏదో యూట్యూబ్ వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ యూట్యూబ్ వాళ్ళు అని చెప్పి అనుకుంటారు.
అవును.
కానీ వీళ్ళు చేసే పని ఏంది, వీటిని తీసుకెళ్ళి పాకిస్తాన్ వాళ్ళకి ఇస్తున్నారు. పాకిస్తాన్ వాళ్ళకి ఇచ్చి ఇక్కడ భద్రత ఎలా ఉంది, ఇక్కడ భద్రత పెడతారా, సెక్యూరిటీ ఎలా ఉంది, ఒకవేళ దాడి చేస్తే కనుక తప్పించుకోవడానికి మార్గాలు ఉన్నాయా, వీటన్నిటిని ఇక్కడ లోకల్గా ఉండేటువంటి వీళ్ళ ద్వారా కొంతమంది ద్వారా తీసుకుంటున్నారు. దానికే కోట్ల రూపాయలు పడుతున్నాయి. లేదంటే ఒక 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 యూట్యూబ్ రన్ చేయడానికి ఎంత కష్టం మనం చూస్తున్నాం కదా.
అవును.
మరి ఒక యూట్యూబ్ని రన్ చేస్తూ కొన్ని కోట్ల రూపాయలు సంపాదించడం సాధ్యం అసలు? సాధ్యం కాదు. కోట్ల రూపాయలు అయితే సాధ్యం కాదు కదా, ఇది నగ్న సత్యం కదా. మరి కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లు ఎట్టబడుతున్నాయి? కాబట్టి వాళ్ళ అకౌంట్లన్నింటినీ సీజ్ చేసి ఈ ఎన్ఐఏ పోలీసులు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో ఈ లింకులన్నింటినీ కూడా లాగుతున్నారు. ఇప్పుడు కేంద్ర నిఘా సంస్థ కూడా వీళ్ళని మొత్తం లిస్ట్ తీసుకుంటుంది. లిస్ట్ తీసుకోవడంతో పాటు వీళ్ళ పాన్ కార్డులు, ఆధార్ కార్డులను బేస్ చేసుకొని ఆల్రెడీ యూట్యూబ్ దగ్గర ఉంటాయి కదా, బేస్ చేసుకొని వాళ్ళ అకౌంట్లో ఎంత అమౌంట్ ట్రాన్స్ఫర్ అయింది ఒక్కొక్కళ్ళ అకౌంట్స్లో, ఎక్కడి నుంచి వచ్చింది అమౌంట్, దీని మీద ఇప్పుడు కేంద్ర దర్యాప్తు సంస్థలు నిఘా పెట్టాయి.
అవును.
సో naa anveshana కూడా దీంట్లో ఉన్నా ఆశ్చర్యపోసలు, ఎందుకంటే ఇంటర్నేషనల్గా గ్రూపుల్లో ఇతను కూడా ఉంటాడు కదా, ఒక పెద్ద ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నాడు కాబట్టి.
అవును.
పైగా ఈ ఉగ్రవాదుల గురించి, వీటి గురించి, పహల్గాం దాడి గురించి ఆయన వీడియోలు చేసి మాట్లాడాడు. సో కాబట్టి ఇప్పుడున్నట్టు పరిస్థితుల్లో కేంద్ర నిఘా సంస్థ నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. వీళ్ళ అకౌంట్స్ని పరిశీలిస్తున్నారు. ఎందుకంటే యూట్యూబ్ దగ్గర మన ఆధార్ కార్డు ఉంటుంది, మన పాన్ కార్డు ఉంటుంది, మన IT returns ఉంటాయి, పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
అవును.
వాటిని చెక్ చేస్తే అసలు కోట్ల రూపాయలు వచ్చినాయి అని అంటే ఖచ్చితంగా అనుమానించాల్సిందే. ఆ దిశగా ఇప్పుడు కేంద్ర నిఘా సంస్థ ముందుకెళ్తుంది.
Thank you sir.